Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు చిరంజీవి యువత. జంగారెడ్డిగూడెం ఎంపీ సోషల్ మీడియా క్లబ్లో చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు పోలవరం ఎమ్మెల్యే బాలరాజు. సేవా దృక్పథంతో చిరంజీవి అభిమానులు ఎప్పుడూ ముందుంటారని, రక్తదానం చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కాపాడడంలో చిరంజీవి అభిమానులు ముందుంటారు అంటున్న పోలవరం ఎమ్మెల్యే బాలరాజుతో మా correspondent Sivasankar face to face.
Megastar Chiranjeevi పుట్టినరోజు సందర్భంగా జంగారెడ్డిగూడెంలో మెగా Blood Donation క్యాంప్ని ఏర్పాటు చేశారు చిరంజీవి అభిమానులు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మెడికల్ క్యాంప్తో పాటుగా మెగా Blood Donation క్యాంప్ను కూడా ప్రారంభించారు. మనతో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు ఉన్నారు. సార్, ఏంటి చిరంజీవి అభిమానులందరూ ఇక్కడ సేవా కార్యక్రమాలు చూశారు, ఏ విధంగా అనిపిస్తుంది మీరు చూస్తుంటే?
అంటే ముందుగా ఈరోజు మా మెగాస్టార్, మా దేవుడైనటువంటి చిరంజీవి గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం చింతలపూడి, పోలవరం నియోజకవర్గాల మా యువత తరపున. అలాగే ఈరోజు చిరంజీవి గారి గురించి మాట్లాడాలంటే కొన్ని గ్రంథాలు రాసినా సరిపో, అంతటి మహానుభావులు, అలాగే అందరికీ ఆదర్శంగా నిలిచేటువంటి చిరంజీవి గారు ఈరోజు పుట్టడం అనేది మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈరోజు చిరంజీవి గారు సేవా గుణం ఏంటో అందరికీ తెలుసు. ఇక్కడ మనకి చిరంజీవి గారి స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి చిరంజీవి యువత ప్రతి ఒక్కరు కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు మరింత ఘనంగా జరుపుకుంటున్నారు. జరుపుకోవడమే కాదు, ఇక్కడ నిరుపేదలకి హాస్పిటల్కి సంబంధించి మెరుగైన వైద్య సదుపాయం కోసం ఉచితంగా మెడిసిన్స్ అందించడం జరుగుతుంది. అలాగే వారికి సంబంధించి Blood Donation ఇక్కడ ఏర్పాటు చేశారు యువత, చిరంజీవి యువత ఇక్కడ ఏర్పాటు చేసి బ్లడ్ని నిరుపేదలకు అందించేటువంటి మహత్తరమైన కార్యం ఈరోజు నిర్వహించడం జరిగింది. దానికి మేము అందరం కూడా అభినందిస్తున్నాం.
చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా వారోత్సవాల కింద చేసుకుంటామండి. అలాగే ఆగస్టు 15 జెండా ఆవిష్కరణ నుంచి అలాగే రోజుకు ఒక కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే పూజా కార్యక్రమం మన మంగళవారం నాడు, నిన్న మొక్కలు నాటే కార్యక్రమం, మరి ఈరోజు Blood Donation కానివ్వండి, అలాగే మెడికల్ క్యాంప్ కానివ్వండి, అది ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాలు అవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈ రోజు ఈ సంవత్సరం ఇలా మెడికల్ క్యాంపు, అలాగే Blood Donation, ఇలాగే మొక్కలు నాటే కార్యక్రమం ఇవన్నీ కూడా జరుపుకోవడం ఈ సంవత్సరం జరిగిందండి.
ఆయన రాష్ట్ర వ్యాప్తంగానే ఒక Blood Donation Camp హైదరాబాద్లో ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా దానికి ఎంతో మంచి పేరు తెచ్చి, రక్తదానం అంటే అన్ని దానాల్లోనూ గొప్ప దానం, అంటే ప్రాణదానం చేసినట్టు. ఒక మనిషి ప్రాణం పోయేది ముఖ్యంగా రక్తం వల్లనే కాబట్టి అటువంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన చిరంజీవి గారికి మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈరోజు కోరుకుంటున్నాం.
ముందుగా మా చిరంజీవి అందరి తరపున కూడా మా యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారికి శిరస్సు వంచి పాదం తెలుపుకున్నాం. ఎందుకంటే ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా మా చిరంజీవి యువత మనవి విని ప్రత్యేకంగా వచ్చినందుకు మరొక్కసారి మా చిరంజీవి యువత తరపున కూడా మా బాలరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా చిరంజీవి యువత అంటే జంగారెడ్డి జిల్లా జంగారెడ్డిలోనే కాదు జిల్లాలోనే ప్రథమంగా ఒక ముఖ్య కార్యక్రమాల్లో ముఖ్య భాగంగా ఉంటాం మేము ఎప్పుడు కూడా. ముఖ్యంగా బ్లడ్ బ్యాంక్ మాకు చిరంజీవి గారు మాకు ఒక సేవ చేసే ఏర్పాట్లో ఇలా మా అందరినీ కూడా ఐకమత్యం మహాబలం అన్నట్టు చిరంజీవి యువత జంగారెడ్డిగూడెం చిరంజీవి యువత అంటే జిల్లాలో ఒక మంచి పేరు రావడానికి మా అభిమానులు అందరూ కూడా సహకరించారు. వాళ్ళందరికీ కూడా మా చిరంజీవి యువత పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ రోజున సుమారు మాకు చిరంజీవి గారి పుట్టినరోజు 69 మంది 69వ పుట్టినరోజు అన్నది ఈ రోజున 69 మందితో బ్లడ్ ఇవ్వడానికి ఏర్పాటు చేసాం. ఈ వర్షం కారణంగా 40 మంది దాకా ఇవ్వగలిగాం. ఈ రోజు సాయంత్రం లోపల అది కూడా కంప్లీట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని సహకరిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన BIG TV వారికి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే సాయి స్ఫూర్తి యాజమాన్యం, మేము ఇన్ని కార్యక్రమాలు చేసాం చిరంజీవి పుట్టినరోజు, ప్రతి పుట్టినరోజు కన్నుల పండుగ జరిగింది. కానీ ఈ పుట్టినరోజు జాతరలా జరగడానికి అలా ప్రధానమైన కారణం సాయి స్ఫూర్తి వాళ్ళ డాక్టర్ సహకారం, వాళ్ళ మేనేజ్మెంట్ సహకారం. మరొకసారి వాళ్ళందరికీ కూడా మా చిరంజీవి ధన్యవాదాలు తెలుపుకున్నాం.
మొత్తం మీద చూసుకుంటే పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చిరంజీవి సొంత జిల్లా కూడా కావడంతో 69వ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా చేస్తున్నారు. జంగారెడ్డిగూడెంలో 69వ పుట్టినరోజు సందర్భంగా 69 మందితో మెగా అభిమానులు రక్తదానం చేశారు. పోలవరం ఎమ్మెల్యే బాలరాజు కూడా ఒకటే చెప్తున్నారు, సేవలో చిరంజీవి అభిమానులు ఎప్పుడూ ముందుంటారు, ఇదే ఒరవడి కొనసాగించాలని కూడా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, BIG TV, Jangareddygudem నుండి.